అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను మీకు తొందరగా అయిపోయే gummadikayapulusu చేసి చూపిస్తున్నాను. ఇది చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్ muddapappu కూడా చేశాను. పావు కిలో తినే గుమ్మడికాయని తీసుకుని వాటి చెక్కు తీసి శుభ్రంగా కడిగి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. అవి వేసేసాను. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తున్నాను. రెండు పచ్చిమిరపకాయలు ఇట్లా చీలికలు చేసి వేసాను. ఒక ములక్కాడని ఇట్లా ముక్కల్లాగా కట్ చేసి కడిగి ఇవి కూడా వేస్తున్నాను. ఇందులో రెండు చిన్న రెమ్మలు కరివేపాకుని ఇట్లా సగానికి తుంచుకుని వేస్తున్నాను. దీనికి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందే నానబెట్టుకుని ఇట్లా రసం తీసుకున్నాను. ఇది కూడా ఇందులో వేసేస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. నేనైతే కళ్ళు ఉప్పు వేస్తున్నాను, మీరు నార్మల్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూను సాంబార్ కారం వేస్తున్నానండి. ఈ కారం పులుసుల్లో చాలా బాగుంటుంది. చిటికెడు పసుపు వేస్తున్నాను. ఒక ఇంచి అల్లం ముక్కని శుభ్రంగా కడిగి ఇట్లా తురుముకుని వేస్తున్నానండి. ఈ అల్లం రుచి పులుసులకి చాలా బాగుంటుంది. రుచితో పాటు వాసన కూడా బాగా గుబాళిస్తుందండి. దీన్ని బాగా కలుపుకుందాం. ఇప్పుడు నీళ్లు సరిపోకపోతే కొద్దిగా పోసుకుందామండి, ఎందుకంటే ముక్కలు కూడా ఉడకాలి కదా. కొంచెం నీళ్లు పోస్తాను. స్టవ్ వెలిగించి ఈ గిన్నెని పొయ్యి మీద పెడుతున్నానండి. దీన్ని ఒక పదిహేను నిమిషాల పాటు బాగా ఉడికించుకుందాం. ముక్కలన్నీ మెత్తబడిపోవాలండి. ఫ్లేమ్ని మాత్రం కొంచెం మీడియంలోనే ఉంచుకోండి. దీనికి మూత పెట్టేస్తున్నానండి. ఇట్లా హోల్ లేకపోతే కనుక కొంచెం గ్యాప్ ఉంచేటట్టు పెట్టుకోండి, లేదంటే పొంగిపోతుంది పులుసు. పది నిమిషాలు అయిపోయిందండి. మూత తీసి చూద్దాం. పులుసుని ఇట్లా ఒకసారి కలుపుకుందాం. గుమ్మడికాయ ముక్కలు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేసినాయండి. ఇంకో ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. మూత తీసి చూద్దామండి. అయిపోయింది దాదాపు. ఈ చుట్టూతా ఉన్నదంతా కూడా కలిపేసుకోండి ఇందులోకి. మెత్తగా ఉడికేసినాయి చూడండి అండి. గుమ్మడికాయ ముక్క ఎంత బాగా ఉడికిందో. ములక్కాయ కూడా ఉడికేసింది. పులుసు కూడా ఇలా ఉంటే సరిపోతుంది. మరీ చిక్కగా చేసుకోమాకండి, ఎందుకంటే muddapappuలో కలుపుకోవాలి కదా. ఒక టేబుల్ స్పూన్ బెల్లం వేస్తున్నానండి. ఇది కంప్లీట్గా ఆప్షనల్, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. కాకపోతే పులుసులో బెల్లం వేసుకుంటే దీని రుచి బాగుంటుందని నేను వేస్తున్నాను. గిన్నె దించేస్తున్నానండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసానండి. ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూను శనగపప్పు, ఒక టేబుల్ స్పూను మినపగుళ్ళు, ఒక టీ స్పూను జీలకర్ర, చిటికెడు పసుపు, నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని ఇట్లా తుంచుకుని వేసుకుందాం.
రెండు ఎండుమిరపకాయలు తుంచేస్తున్నాను. చిన్నవి రెండు కరివేపాకు రెమ్మలు. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందామండి. ఇప్పటి కాలం పిల్లలు గుమ్మడికాయ అనేసరికి అసలు వాళ్ళు పారిపోతున్నారండి. ఇట్లా సింపుల్గా చేసుకోండి, ఎంత బాగుంటుందో. ముద్దపప్పు కాంబినేషన్గా నెయ్యి వేసుకుని వేడి వేడి అన్నంలో ఇలా తింటే ఆ రుచి అసలు ఇంకా వేరే ఏ కూరల్లోనూ రాదండి. అయిపోయిందండి, తీసేస్తున్నాను. దీన్ని పులుసులో కలిపేసుకుందాం. దీన్ని వేరే డిష్లోకి మార్చుకుందామండి. చాలా బాగుందండి కలర్ కూడా. ఫైనల్గా ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. ఇంకెందుకు ఆలస్యం, విందు భోజనం ఆరగించేసేద్దామా? కంపల్సరీ పెళ్ళిళ్ళల్లోనూ శుభకార్యాల్లో ఈ ముద్దపప్పు గుమ్మడికాయ పులుసు చాలా ఫేమస్ అండి. దీన్ని ఇప్పుడు వేడివేడి అన్నంలో ఈ పప్పు పెట్టుకుని నెయ్యి వేసుకుని ఈ పులుసుతో మనం గనక భోజనం చేసామంటే ఒక్క మెతుకు మిగలదు, అంత బాగుంటుంది, అంత రుచికరంగా ఉంటుంది. కందిపప్పుని శుభ్రంగా మూడు సార్లు కడుక్కుని దాంట్లో సరిపడా నీళ్లు పోసుకుని ఒక మూడు విజిల్స్ రానిచ్చిన తర్వాత సిమ్లో ఒక నాలుగు నిమిషాల పాటు ఉంచుకోవాలండి. అప్పుడు పప్పు చాలా బాగా ఉడుకుతుంది. దీంట్లో నెయ్యి వేసుకుందాం, అన్నంలో కూడా వేసుకుందాం. పులుసు ఎప్పుడు కూడా అన్నం మధ్యలో వేసుకుందామండి. చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్స్లో వస్తూ ఉంటాయి. Thank you అండి.